కానీ ఆస్కారం కుదురుతుంది అనే విషయాన్ని మీ దృష్టిలో పెడతా ఉన్నానన్న. ఇది మట్టుకు తప్పనిసరి మీరు చూడాలి. అంతేకాకుండా రే ఓటు కావాలని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా రోడ్డు మూడు రోడ్లు కావాలంటా ఉన్నారు. ఇవి తక్షణం కావాల్సినటువంటి పనులు, కానీ ఎలక్షన్ కూడా కారణంగా మనం చేయలేని పరిస్థితి. మీ అందరికీ మీ కుటుంబ సభ్యుడిగా, మీ ప్రతినిధిగా, మీ వ్యక్తిగా, ఎందుకంటే నేను కూడా ఒక ఉండటానికి ఇల్లేనటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో నేను ఉన్నాను. ఇవాళ వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సమాజం బాగోవాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్న వ్యక్తిగా నేను ఒక హామీ ఇస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయండి. అఖండ మెజార్టీ తోటి అన్న కారుమూరి వెంకట నాగేశ్వర గారిని గెలిపించండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా బీసీ సంబంధించినటువంటి మహిళా గూడూరు ఉమాబాల గారికి ఇవ్వడం జరిగింది. దేశ చరిత్రలో ఈ పార్లమెంట్ ఎప్పుడు కూడా బీసీ మహిళకి ఇచ్చిన చరిత్ర లేదు, కానీ ఇప్పుడు గూడూరు ఉమాబాల గారికి ఇవ్వడం జరిగింది. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. మోసపూరితమైన మాటలు నమ్మవద్దు. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అన్నను గెలిపించండి. గెలిపించిన మరుక్షణమే మరుక్షణమే ప్రమాణ స్వీకారం అయిన మరుక్షణమే ఈ అంశాల మీద మనం రివ్యూ మీటింగ్ పెట్టించి ఇమీడియట్ గా ఈ పని అయ్యే విధంగా నేను కూడా చర్యలు తీసుకుంటాననే విషయాన్ని, పనిచేస్తాననే విషయాన్ని మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ఎందుకంటే మంత్రి గారు దొరకపోను అనుకోవచ్చు మీరు, ఒకవేళ మంత్రి గారు ఫోన్ ఎత్తకపోవచ్చు అనుకోవచ్చు, కానీ మంత్రి గారి దగ్గర మీరు అడగకపోవచ్చు, కానీ నన్ను అడగండి, నాకు ఫోన్ చేయండి. నాకు అన్న కొండ ఎప్పుడన్నా కనుకుంటే ఇమీడియట్ గా అన్న మా ప్రాంతంలో అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే ఏదైనా ఉంటే ఏదైతే ఉందో వారితో కూడా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఆయన కూడా పనిచేస్తా ఉన్నాడని విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, రేపు జరిగే మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీదే ఓటేయండి, అన్న కారుమూరి వెంకట నాగేశ్వర గారిని గెలిపించండి అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. లోకల్గా ఉన్నటువంటి కుర్రాళ్ళకు ఒక విషయం తెలియపరుస్తా ఉన్నా. మీ లోకల్గా ఉన్నటువంటి వ్యక్తి, మండల ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి అన్న పైబోయి సత్యనారాయణ గారు, ఏఎంసీ చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తి అన్న భరణి గారు, అదేవిధంగా ప్రెసిడెంట్ గారు, వీళ్ళు ఎప్పుడు కూడా మీరు రెగ్యులర్ టచ్ లో ఉన్నట్లయితే మనకు కూడా పరిచయాలు ఏర్పడతాయి, పది కార్యక్రమాలు అర్థమవుతూ ఉంటాయి. ఏదైనా మీటింగ్ వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు వస్తున్నప్పుడు మనకు కూడా తెలియపరుస్తారు. ఇమీడియట్ గా మనం కూడా కార్యక్రమంలో పాల్గొనడానికి ఆస్కారం కుదిరితే విషయాలు అర్థమవుతాయనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, చంద్రబాబు నాయుడు మాట్లాడే మాటలు కానీ, అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి సత్యనారాయణ గారు, మీకు తలలో నాలుగుగా ఉన్నటువంటి వ్యక్తి సత్యనారాయణ గారు, మీకు అందుబాటులో ఉన్న వ్యక్తి. ఎందుకంటే నేను ఈ మాటలు ఎందుకు చెప్తానంటే, నేను ఎక్కడో ఉండొచ్చు, మంత్రి గారు ఎక్కడో ఉండొచ్చు, కానీ లోకల్ ఉన్న వ్యక్తి వీళ్ళ ముగ్గురు కూడా అందుబాటులో ఉంటారు. ఒకరు కాకపోతే ఒకరు ఇమీడియట్ గా. అదేవిధంగా మన సూర్యబాబు గారు కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. లోకల్ గా ఉన్నటువంటి నాయకులకి మీరు వివరించండి. వివరించినప్పుడు ఇమీడియట్ దాని మీద యాక్షన్ తీసుకుంటారు. అక్కడ అవ్వకపోతే కనుక నా దగ్గరకో లేకపోతే మంత్రి గారి దగ్గరకు వస్తుందనే విషయాన్ని.